రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి మీ మీన రాశి రాశి ఫలాలు. మీన రాశి వారికి ఈ సంవత్సరం కొత్త ఆశలు, అవకాశాలు మరియు కొంత కష్టసాధ్యమైన మార్గాలను తీసుకువస్తుంది. వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం మరియు సంబంధాల పరంగా ఇది మీకు విజయవంతమైన సంవత్సరంగా మిగిలిపోతుంది. అయితే కొన్ని సమయాల్లో జాగ్రత్త అవసరం. వ్యక్తిగత జీవితం. ఈ సంవత్సరం మీ ఆత్మాభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వవలసిన సమయం. మానసిక శాంతిని పెంచుకునే ప్రయత్నాలు చేయండి. జనవరి నుండి మార్చి వరకు మీకు స్ఫూర్తిని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మికతలో మక్కువ పెరుగుతుంది. ఆగస్టు నుండి డిసెంబరు వరకు మీరు మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచే పథకాలను ప్రారంభిస్తారు. కుటుంబ జీవితం. ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితానికి ప్రధానంగా శ్రేయోభిలాషం మరియు ఆనందాన్ని తీసుకొస్తుంది. కుటుంబ సభ్యులతో అనుసంధానం బలంగా ఉంటుంది. మే మరియు జూన్ నెలలు కుటుంబ సమావేశాలు, వేడుకలకు అనుకూలం. అయితే సెప్టెంబర్ మరియు అక్టోబర్ నెలల్లో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ బుద్ధితో వాటిని సమర్థవంతంగా పరిష్కరించగలుగుతారు. ప్రేమ మరియు సంబంధాలు. ఈ సంవత్సరం మీ ప్రేమ జీవితానికి మంచి సమయం. మే మరియు నవంబర్ నెలలు మీకు కొత్త సంబంధాలు కలిగించే అవకాశం ఉంది. వివాహితులకు ఇది సంబంధ బలపడే సంవత్సరం. మీ భాగస్వామితో సమయం గడపడం మీ జీవితానికి కొత్త ఉత్సాహాన్ని తెస్తుంది. సింగిల్స్కు కొత్త ప్రేమను ఆకర్షించే అవకాశం ఉంటుంది. మీ భావాలను పంచుకోవడం ద్వారా మీరు విజయవంతం అవుతారు. వృత్తి. మీన రాశి వారికి వృత్తిపరంగా ఇది ప్రగతిని సాధించే ఏడాది. ఏప్రిల్ నుండి జూలై వరకు మీకు ప్రోత్సాహకరమైన అవకాశాలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి ఇది మంచి సమయం. అయితే సెప్టెంబర్ తర్వాత మీరు తీసుకునే నిర్ణయాలలో కొంచెం జాగ్రత్త వహించాలి. నిరుద్యోగులకు కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపిస్తాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారంలో విస్తరణ చేపట్టవచ్చు. ఆర్థికం. ఆర్థిక వ్యవహారాల్లో మీకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మీరు చక్కటి ఆదాయాన్ని సంపాదించగలుగుతారు. అయితే ఖర్చులను నియంత్రించడం అవసరం. ఏప్రిల్ మరియు నవంబర్ నెలల్లో పెట్టుబడులకు మంచి సమయం. భవిష్యత్తు కోసం కొంత సొమ్మును సేవ్ చేసుకోవడం మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆరోగ్యం. ఈ సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది, కానీ మానసిక శాంతికి తగిన ప్రాధాన్యత ఇవ్వాలి. మార్చి మరియు సెప్టెంబర్ నెలల్లో విశ్రాంతి అవసరం.
ఆహారపు అలవాట్లను మార్చడం మరియు రోజువారీ వ్యాయామం ప్రారంభించడం మీ ఆరోగ్యం కోసం మంచిది. ముఖ్య సలహాలు: నిర్ణయాలు తీసుకునే ముందు రెండుసార్లు ఆలోచించండి. ఆర్థిక వ్యయాలను సక్రమంగా నియంత్రించండి. కుటుంబ మరియు వ్యాపార సంబంధాలను మెరుగుపరచడంలో దృష్టి సారించండి. ఆధ్యాత్మికతను అలవర్చుకోవడం వల్ల మీ మానసిక శక్తి పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు మీ మీన రాశి వారికి ఆశాజనకమైన మరియు ప్రగతిని సాధించే ఏడాది. మీ క్రమశిక్షణ మరియు సమర్థతతో మీరు ఎన్నో విజయాలను సాధించగలుగుతారు.